బ్యాక్ వెళ్ళాలి మీరు అట్లా మేడం
మీరు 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 ముందుండాలి. మీరు వాళ్ళందరూ ముందు మమ్మల్ని ముట్టడ.
श्रीमहागणपतये नमः। प्रणो देवी जुजुषाणा घृताची शम्मानो वाचमुशती शृणोतु। श्री
అందరికీ నమస్కారం. SRINWASS న్యూస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. భూపాలపల్లి ఏరియా జీఎం కార్యాలయ సముదాయంలో నూతనంగా ఏర్పాటు చేసిన శిశు సదనమును శుక్రవారం భూపాలపల్లి ఏరియా జీఎం ఏనుగు రాజేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ, సంస్థలో మహిళా ఉద్యోగులు రోజు రోజుకు పెరుగుతున్న తరుణంలో వారి సౌకర్యార్థము ఈ శిశు సదనము ఏర్పాటు చేయడము జరిగిందని తెలిపారు. ఈ సదనంలో ఆరు ఏళ్ల లోపు పిల్లలను కేర్ టేకర్ దగ్గర ఉండి చూసుకుంటారని తెలిపారు. ఈ సదనంలో బొమ్మలు, బెడ్స్, ఏసీ ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో S O two G M Kavindra, D G M personnel Kavuri Maruti, గుర్తింపు సంఘం భూపాలపల్లి ఏరియా బ్రాంచ్ కమిటీ కార్యదర్శి మోటపలుకుల రమేష్, ఏరియా ప్రాతినిధ్య సంఘం భూపాలపల్లి బ్రాంచ్ కమిటీ ఉపాధ్యక్షులు మధుకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
आरण्यान् तस्मात् सर्वहुतः ऋतः सामानि
అటు అటు చెప్పు కరెక్ట్. ఓకే,
సార్
ఎటంటే చూడండి సార్. సార్.
ఒకసారి
ఇప్పుడు రిబ్బన్ కట్ చేసేది.
Okay sir.
చలో, కుడికాలు కొట్టు, కుడికాలు కొట్టు. ఐదు ఐదు.
సర్వాణి రూపాణి.
ఆ? ఆ, వేసి కూడా పెట్టిండు, అయిపోయింది. అందరు రండి. అమ్మ, రా, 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 రా.
సార్, యూనియన్ తరఫున ఫస్ట్ అయితే మీకు కృతజ్ఞత. తర్వాత లేడీస్ గురించి చాలా అన్ని సౌకర్యాలు కల్పించి మీరు ఏం చెప్పారు, ఏసీతో పాటు అన్ని చేస్తారన్నారు. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటారా సార్. మీరు అందరూ thanks చెప్పాల్సిందే, ఎందుకంటే అన్ని వస్తువులు ఉన్నాయని చెప్పి. ఎందుకంటే అడిగిన వెంటనే, అందులో సందేహం లేదు, మేము అన్ని వెంటనే పెట్టారని చెప్పారు.
వచ్చేసింది.
ఓకే ఓకే
ఆ, ఇవన్నీ రావాలి, అది కూడా వన్ వీక్ మొత్తం అన్ని చేపించేది. సో మీరు కూడా మధ్యాహ్నం లంచ్ కూడా చేయాల్సి ఇక్కడే.
ఆ. సార్, లంచ్ చేద్దామంటే వీళ్ళకి ఒకటి టేబుల్ పెట్టాలి సార్.
ఆ? పెట్టిద్దాం, టేబుల్ పెట్టమని చెప్పిన రాలేదు.
ఇలా రెండు
ఆ, రెండు. ఆ? ఆ, ఇది చూద్దాం.
అది అదే అది చిన్నది అయినా ఓకే, ఇది సరిపోతుంది.
ఇది వన్ పాయింట్ ఫైవ్ అయినా సరిపోతుంది.
దీనికి మరి అది పెట్టిరా?
చిన్నది ఒక రూమే కదా సార్, కంట్రోల్ మంచిగా.
క్లోజర్ అది పెట్టిరా? డోర్ క్లోజర్ అది పెట్టేసి
డోర్ క్లోజర్ పెట్టిస్తారు.
దాదాపు అందరు ఉన్నారు, అందరు ఎఫ్ఎల్డీలే,
చేతికి ఎముక లేకుండా సైన్ చేయాలి.
ఆ ఎముకలే కాదు సార్.
ఎఫ్ఎల్డీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి
ఓవరాల్గా సివిల్ లేదు.
కానీ ఇది వాష్ ఏరియా కూడా మనం అది అయిపోయిందా?
అది అది కూడా ఎక్స్టెన్షన్ అయింది కదా. ఫస్ట్ అప్పుడు చూస్తే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆ ఎదురుగా ఆ అమ్మాయి పాపం అక్కడ మీద కూర్చోబెట్టుకుని పని చేస్తా ఉంది ఎవరో కానీ.
క్యాష్ కూడా
జనరల్గా పోవడానికి ఆ రూమ్లో ఓన్లీ చైర్స్, టేబుల్స్, ఇందులో రెండు బెడ్లు. అవసరమైతే ఇంకోటి కూడా వేపిద్దాం.
సార్ మంచిగా ఇప్పుడు బెడ్ బెడ్ మంచిగా ఉంది సార్.
ఏది? ఓకే, ఇప్పుడు అంతా
ఒకవేళ కలిపేస్తే ఏంటంటే పిల్లలు కింద పడరు.
డైపర్స్ అవి ఇవి అవి కూడా
పనిచేస్తారు.
అదే బెస్ట్ అండి.
అదే
వాళ్ళే.
హెల్త్ పరంగా మళ్ళీ మన పిల్లలు ఇద్దరు వచ్చినారు.
అంతేనా?
అంత బరోబర్ కానీ దాని సంగతి ఏంది?
ఇప్పుడు పిల్లల్ని కూడా మీరే బాధ్యత. పిల్లలు కావాలి.
కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.